రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మొట్టమొదటి ఐదు సంవత్సరాలు కొత్త రాష్ట్రం, మన పంట పొలాలకు నీళ్లు రావాలి, ప్రాజెక్టులే మన ప్రథమ కర్తవ్యం అని చెప్పిండు. రెండవసారి అధికారాన్ని ఇవ్వండి, బ్రహ్మాండమైనటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పి హైదరాబాద్ సనత్నగర్ నియోజకవర్గంలో ఐడిహెచ్ కాలనీలో ఒక వంద ఇల్లు కట్టి తెలంగాణ వ్యాప్తంగా బస్సులు పెట్టి అక్కడ తీసుకుపోయి చూపించి, ఇగో ఇలాంటి ఇండ్లే తెలంగాణ వ్యాప్తంగా కట్టిస్తా అని చెప్పి రెండు లక్షల తొంభై ఒక్క వేల ఇళ్ళు శాంక్షన్ చేసింది. కానీ ఎక్కడ కూడా ఈ రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి ఇళ్ళు కట్టలేదు. కడితే గిడితే ఒక లక్ష ఇండ్లు కట్టొచ్చు. ఆ లక్ష ఇళ్ళల్లో కూడా ప్రజలకు అంకితం చేసినవి, ప్రజలకు పంచినవి మాత్రం కేవలం ముప్పై ముప్పై ఐదు వేల ఇండ్లు అని చెప్పి ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. ఇంకా అంతకంటే తక్కువనే ఉన్నాయని చెప్పి పత్రికలు రాస్తూ ఉన్నారు. దీంట్లో దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి హడ్కో సంస్థ ద్వారా రుణం వచ్చింది. కేంద్ర ప్రభుత్వం నేరుగా పదమూడు వందల పదకొండు రూపాయలు పద పదమూడు వందల పదకొండు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం హౌసింగ్ స్కీమ్ కింద మన రాష్ట్రానికి ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం తన బడ్జెట్లో కేవలం ఐదు వందల ఎనభై కోట్లు మాత్రమే పెట్టుబడి పెట్టింది. అంటే ఈ మొత్తంలో ఖర్చు పెట్టిన పదకొండు వేల కోట్లలో కూడా రాష్ట్ర ప్రభుత్వం నేరుగా పెట్టిన పెట్టుబడి కేవలం ఐదు వందల ఎనభై ఆరు వందల కోట్ల రూపాయలు మాత్రమే. మిగతా డబ్బంతా కూడా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి హడ్కో సంస్థ ద్వారా రుణం కావచ్చు, అర్బన్ హౌసింగ్ కావచ్చు, రూరల్ హౌసింగ్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పద పదమూడు వందల పదకొండు కోట్లు కావచ్చు. ఇంతే తప్ప ఎక్కడ కూడా వేల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టలేదు, ఇవాళ ఖర్చు పెట్టలేదు. ఇవాళ మొదలు పెట్టబడ్డ ఇండ్లు కూడా నాణ్యత లేదు. పదహారు ఎంఎం సీకులేసే కాడ పన్నెండు ఎంఎం ఐరన్ వాడిందని, తొమ్మిది ఎంఎం ఐరన్ వాడిందని, నాణ్యత లేదని చెప్పి ఇలా గగ్గోలు పెడతా ఉన్నారు. ఇవాళ నర్సాపూర్లో ఐదు వందల ఇండ్లు శాంక్షన్ చేస్తే ఇక్కడ ఇండ్లు లేని నిరుపేదలు దరఖాస్తు చేసుకున్నవి రెండు వేల మంది పైచిలు. స్వయంగా ఇక్కడున్న ఎమ్మెల్యే గారే ఈ ఐదు వందల కట్టి ఎవరు ముక్కులో పెడతాం, ఎంతమందికి ఇస్తాం, ఎవరితో బదనాం కావాలనే పరిస్థితి ఇలా చెప్తుందంటే ఎంత గంభీరంగా ఉందో మనకు అర్థం కావాలి. ఇవాళ మేము నర్సాపూర్ ఈ డబుల్ బెడ్రూమ్ కట్టేటువంటి సైట్లో ఉన్నాం. ఇక్కడ ఏడేళ్ల క్రితం మొదలుపెట్టిండ్రు, ఏడేళ్ల క్రితం మొదలుపెట్టిండ్రు. ఏడేళ్ల క్రితం మొదలుపెట్టినటువంటి ఈ ఇండ్లు ఇగో ఈ మనం చూస్తున్నటువంటి షేప్లో ఉన్నాయి. ఐరన్ తుప్పట్టిపోయింది, సెంటరింగ్ తుప్పట్టిపోయింది, లేబర్ ఇక్కడ ఎవరు పనిచేస్తలేరు. ఈ మధ్య కాలంలో మూడు నాలుగు రోజుల క్రితమే గిలగిల అన్నట్టుగా ఏదో మళ్ళీ కొంత లేబర్ని తీసుకొచ్చినట్టు చూస్తున్నారు. నాకు తెలిసి మళ్ళీ ఎన్నికలలోపు డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ కూడా కన్స్ట్రక్షన్ పూర్తయి ఇచ్చే స్థాయిలో లేదు. మరోసారి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి తెలంగాణ ప్రజానీకం అర్థం చేసుకోమని చెప్పి కోరుతున్నాను. మాటలు మాత్రం కేసీఆర్ మాటలు మాత్రం కోటలు దాటుతాయి, కాళ్ళు మాత్రం తంగెలు దాటాయి అనే పద్ధతిలో పూట ఇవాళ పేదలకు మోసం చేస్తూ తప్ప, నమ్మించు తప్ప, కళలో మట్టి కొట్టుడు తప్ప సొంత ఇంటి కళ నెరవేరేటువంటి ఆస్కారం పరిస్థితి కేసీఆర్ ఆయంలో లేదు. కాబట్టి ప్రజలు మోసపోకూడదని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో అనేక రాష్ట్రాలలో మూడున్నర కోట్ల ఇండ్లు కట్టించింది. అందులో మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపు ఇరవై లక్షల ఇండ్లు కడుతున్నట్టుగా ఇలా కొన్ని హ్యాండ్ ఓవర్ చేసినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే మనకు ఎంత దౌర్భాగ్యం ఉందో, ఇవాళ తెలంగాణ ప్రజలు ఏం పాపం చేసుకున్నారో దాన్ని బట్టి అర్థం కావాలి. రాబోయే కాలంలో తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంకి వస్తే నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వ అండదండలతో తప్పకుండా ఇక్కడ కూడా సొంత ఇంటి కళ నెరవేర్చే బాధ్యత మా మీద పెట్టమని చెప్పి ప్రజలు నేను కోరుతా ఉన్నా. ఇలా ప్రభుత్వాన్ని కూడా ఇంకా మోసపు మాటలు బంద్ చేసి ఎన్ని ఇండ్లు పూర్తి చేసినవో, ఎన్ని ఇండ్లు కడుతున్నావో, ఎన్ని ఇండ్లు పంచినవో ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కీ.